మిత్రులందరికీ కూడా శుభాకాంక్షలు ఫిబ్రవరి నెల రాశి ఫలితాలని మనం తెలుసుకోబోతున్నాం అన్ని వర్గాల దృష్టి పెట్టుకొని గోచార గ్రహస్థుతులు అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని చెప్తున్నాను జాతకం అనేది పడుతున్న వర్షానికి ఒక్క గొడుగు మాత్రమే కానీ జాతకం జీవితం కాదు మీరు మిమ్మల్ని నమ్మండి మీ ఇష్టదైవాన్ని నమ్మండి మీరు చేయాల్సిన బాధ్యతను ఖచ్చితంగా నెరవేర్చండి భగవంతుడు మీతోనే ఉంటాడు మనం ప్రయాణంలో ఒక స్పీడ్ బ్రేకర్స్ ఎలా ఉంటుందో అలా జాతకాన్ని వాడండి ఈ యొక్క జాతకం ఈ వీడియో మీ యొక్క వ్యక్తిగత జాతకానికి ఒక ముప్పై శాతం మాత్రమే వచ్చింది మీ యొక్క సంపూర్ణ జాతకం మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ద్వారానే వస్తుంది కాబట్టి జాతకం పడుతున్న వర్షానికి గుణ శ్రీమతరేను మహా సద్గురు జ్యోతిషాలయం రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి నెల రాశి ఫలితాలని మనం ఈ రోజు విశ్లేషించుకోబోతున్నాం ద్వాదశ రాశులన్నిటికీ కూడాను గోచార గ్రహస్థితులను దృష్టిలో పెట్టుకొని అన్ని వర్గాల వారిని దృష్టిలో పెట్టుకొని మనం చెప్పడం జరుగుతుంది మీ యొక్క సంపూర్ణ జాతకం ఇప్పుడు చెప్తున్నటువంటి వీడియో ద్వారా ఒక ముప్పై శాతం మాత్రమే కలుస్తుంది మీ యొక్క వ్యక్తిగత జాతకం ద్వారానే సంపూర్ణ జాతకం అనేది బయటకు వస్తుంది బాగా గుర్తుపెట్టుకోండి జ్యోతిష్యం అనేది పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జ్యోతిష్యం జీవితం కాదు మీరు మీ ఇమ్మని నమ్మండి మీ యొక్క కులదేవాన్ని నమ్మండి ఇష్ట నమ్మండి కార్యాచరణతో ముందుకు వెళ్ళండి జ్యోతిష్యం అనేది ఒక స్పీడ్ బ్రేకర్ లాగా మాత్రమే మీరు పడుతున్నటువంటి చిన్న చిన్న ఇబ్బందులకి ఇది ఒక ఉపశమనం మాత్రమే ఒక తప్పు నిర్ణయం ఆగిపోతుంది ఈ వీడియో చూడటం ఆఖరి వరకు చూడండి మకర రాశి మిత్రుల రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి నెల ఎలా ఉంటుంది సువాసుల ఫలితాలు ఉన్నాయి కూడా నెమ్మదిగా నడిచిన మీరు తప్పు దారిలో లేరు అనేది కాన్ఫిడెన్స్ గుర్తుపెట్టుకోండి అదృష్టం బాగా ఉంటుంది ఎందుకంటే ఏళ్ళు చనిపోయి ఇప్పుడు ఇప్పుడు నిలదొక్కుంటున్నారు చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు పొందుతారు స్త్రీ పురుషులు అందరినీ దృష్టిలో పెట్టుకొని చేస్తున్నాం ఈ వీడియోస్ చివరి వరకు చూడండి ఫలితం ఆలస్యం అవుతుంది ఎందుకు భారం ఎక్కువగా అనిపిస్తుంది ఈ నెల ఏం చేయకూడదు స్పష్టత అనేది మీకు వచ్చేస్తుంది గురు భగవానుడు ఆరో స్థానంలో శని మూడవ స్థానంలో రాహు రెండవ స్థానంలో కేతు ఎనిమింత స్థానంలో శని మకర రాశి యొక్క అధిపతి కర్మ ఫలితంలో కూర్చొని ఉన్నారు అర్థం ఏంటంటే మీరు చేస్తున్న శ్రమ వృధా కాదు కానీ ఫలితం వెంటనే రాదు ఆలస్యమైనా వస్తుంది మకర రాశి వారికి ఈ నెల ఎదుర్కొనే అసలు పరీక్ష అంటే నేను చేస్తున్నది సరైనదైనా ఎందుకు ఫలితం రావట్లేదు అనే ఒక సందేహంతోనే ప్రయాణం చేస్తున్నాడు ఆత్మవిశ్రమాన్ని తగ్గిస్తుంది తొందర తీసుకుంది ఈ నెలలో ఓర్పు కోల్పోతే నష్టం ఓర్పు నిలబడితే విజయం ఖాయం గట్రని ఉద్యోగాల్లో స్త్రీ పురుషుల కూడా పని భారం ఎక్కువ ఉంటుంది బాధ్యతలు పెరుగుతాయి అధికారుల పరిశీలన కూడా మీరు ఉంటారు ఈ నెల జాబ్ మార్పులు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి స్థాన చలన ఉద్యోగం మారడం లేదా వేరే కంపెనీ మారడం వేరే ఊరు మారడం వేరే దేశం మారడం అవకాశాలు నిశ్శబ్దంగా పనిచేస్తే చాలా అద్భుతంగా ఉంటుంది పని రికార్డ్ అవుతుంది రివార్డ్స్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి ఇక కొత్త ఉద్యోగాలకు వచ్చే వాళ్ళకి ఇంటర్వ్యూలు ఆలస్యమైన మార్చు తర్వాత మంచి అవకాశాలు ఉన్నాయి ఒక అవకాశం చేతి దూరంలో ఆగినట్టే కనబడుతుంది ఒక రాశి వారికి వెయిట్ వచ్చేస్తుంది ఇది తిరస్కారం కాదు టైమింగ్ సమస్య మాత్రమే వెయిట్ అన్ని జరుగుతుంది ఇండస్ట్రీస్ బిజినెస్ ఇండస్ట్రీస్ ఉంటారు చూసారా వాళ్ళకి కూడా ఇది ఒక మంచి అవకాశం ఇండస్ట్రీ టూర్స్ వెళ్లే అవకాశాలు బాగా కనబడుతున్నాయి కఠిన నిర్యాలు తీసుకుంటారు ఇంకా ఫిలిం ఇండస్ట్రీస్ టీవీ ఛానల్స్ వాటికి అందరికీ కూడా సర్వీస్ సెక్టార్లో లో ఒత్తిడి పెరుగుతుంది బాగా ప్రెషర్ పెరుగుతుంది కొంచెం జాగ్రత్త పడండి వ్యాపారంలో ఖర్చులు నియంత్ర అవసరం కూడా చెప్పొచ్చు కొత్త బిజినెస్ ఏది కూడా ఈ నెల ప్రారంభించకండి ఫిబ్రవరి నెలలో మార్చి తర్వాత వచ్చే ఉన్నాయి ఉన్నదాన్ని క్రమబద్దీకరణ చేయండి మీరు పర్మిషన్స్ కోసం అప్లై చేసేసారా అవన్నీ కూడా ఆలస్యమయ్యే ఉన్నాయి బ్యాంక్ లోన్స్ ఈఎంఐస్ అంతా కూడా కరెక్ట్ గా చేసుకోండి మీ యొక్క డాక్యుమెంట్స్ అంతా రెన్యువల్స్ ఏమైనా ఉంటే కూడా చేసుకోండి ఈ నెల క్రమశిక్షణ గెలుస్తుంది కాబట్టి వేగం కాదు జాగ్రత్త పడండి ఇంకా డబ్బులు నిలబడుతుంది కానీ పెరగడం నెమ్మదిగా ఉంటుంది ఇంకా ట్రేడింగ్ అనేటప్పటికీ షార్ట్ టర్మ్ ట్రేడింగ్ అసలు చేయకండి లాంగ్ టర్మ్ ట్రేడింగ్ చేయండి సేఫ్ లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ అని కూడా చెప్పచ్చు కంట్రోల్ భవిష్యత్తు ఈ రెండు కూడా మీరు లెవెలింగ్ చేసుకుంటూ ఉండాలి ఎప్పుడు కూడా విదేశీయ చదువు కోసం ప్రయత్నం వాళ్ళు ప్రయత్నాలు కొనసాగుతూనే ఉండండి ఫలితం ఇంకా సమయం తీసుకున్న తప్పకుండా అవకాశాలు ఉంటాయి ఈ నెల డాక్యుమెంటేషన్ పూర్తి చేయండి ఓర్పు అవసరం విదేశ ఉద్యోగంలో ఉన్నవాళ్ళు ఇవ్వండి మా ఉద్యోగం ఉంటుందా పోతుందా చాలా మంది నా దగ్గర అడుగుతున్నారు ఉంటుందా పోతుందా అనేది కూడా మీ చేతిలో లేదండి కర్మ సిద్ధాంతం ప్రకారం చాలా దేశాల్లో ఆర్థిక మాన్యం వచ్చింది కాబట్టి ప్రిపేర్ అయిపోండి ప్రతిదానికి ఉద్యోగం ఉన్నా ఉంటుంది పోయినా పోతుంది కానీ మీరు మిమ్మల్ని నమ్మండి తప్పకుండా అవకాశాలు ఉంటాయి అందుకే ఆల్టర్నేటివ్ ఇన్కమ్ని ఎప్పుడు ప్లాన్ చేసుకుంటూ ఉండాలి తప్పదు వ్యవసాయదారులకి దిగుబడి మధ్యస్థం ఖర్చులు ఎక్కువ దీర్ఘకాల పంటలపై దృష్టి పెట్టండి ఇంకా రియల్ ఎస్టేట్లో కొనుగోలు జాగ్రత్త లోన్స్ అంతా కొంచెం వచ్చే తక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం లోన్స్ అంతా వచ్చే విధమైనటువంటి ప్రాపర్టీస్ని పట్టుకోండి అమ్మకం ఆలస్యమైన అమ్మకం అవుతుంది లీగల్ క్లారిటీ తప్పనిసరి కూడా చెప్పచ్చు కోర్టు కేసులు నెమ్మదిగా కుదురుతుందని చెప్పచ్చు కానీ మీ వైపే బలం ఉంటుంది ఓర్పు మీ ఆయుధం తప్పకుండా మీకు రిజల్ట్ వస్తుంది కుటుంబ బాధ్యతలు కొంచెం ఎక్కువ అవుతుంది కుటుంబంలో వివాహాన్ని శుభకార్యాల కోసం ప్లాన్ చేస్తూ ఉంటారు అవన్నీ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి నిదానంగా చేస్తే ప్రేమికుల మధ్య కొంచెం అసహనం ఉంటుంది కూర్చొని మాట్లాడి అవుట్ చేసుకుని పిల్లల భవిష్యత్తు కోసం ఆలోచిస్తారు భావోద్వేగతలు కాదు బాధ్యతగా ప్రవర్తించండి అన్ని చక్కబడుతుంది ఇంకా హెల్త్ విషయం వస్తే మోకాలు ఎముకలు జాగ్రత్త దీనికి సంబంధించిన శస్త్రచికిత్స కూడా వచ్చే అవకాశాలున్నాయి విశ్రాంతి అవసరం నిద్ర క్రమబద్ధీకరించండి ఇంకా స్పోర్ట్స్ వాళ్ళకి మిశ్రమంగా ఉందని కూడా చెప్పొచ్చు ఈ నెల మీకు అదృష్ట రంగు గోధుమ మరియు నీలం రంగు అదృష్ట సంఖ్య ఎనిమిది అదృష్ట దిక్కు దక్షిణం అదృష్ట రోజు శనివారం అదృష్ట సమయం సాయంత్రం ఐదు నుంచి ఏడు గంటల వరకు ముఖ్య నిర్ణయాలు ఈ సమయంలో చేసుకోండి మకర రాశి మిత్రుల కాస్త నోరు అదుపులో పెట్టుకోండి మీకంటే పెద్దవాళ్ళు ఉన్నారంటే వాళ్ళ దగ్గర కొంచెం సహనంగా ఉంటే బాగుంటుంది మీకంటే కింద వాళ్ళ దగ్గర ప్రేమగా మాట్లాడండి శనివారం దీపం వెలిగించండి భగవాను శని భగవానికి వెలిగించండి వృద్ధులకు సేవ చేయండి ఓర్పుతో మాట్లాడండి మీ వయసు ఎంత ఉందో అన్ని వయసుతో కూడినటువంటి నువ్వుల నూనె దీపాన్ని వెలిగించండి ఫలితం ఆలస్యమైన దిశ మాత్రం సరైనదిగా ఉంటుంది రానున్న నెలలో మీకు చాలా గ్రేట్ గా ఉంటుంది చెప్పొచ్చు ఓవర్కు విలువ నేర్పే విధంగా మీరు ఒక మోడల్ గా ఉండాలి సొసైటీకి గ్రహస్థితులన్నీ కూడా చాలా అనుకూలంగా ఉన్నాయి ఇక్కడ చాలా అనుకూలమైనటువంటి గ్రహస్థితులు రాబోతున్నాయి మీ వ్యక్తిగత జాతాని కోసం మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సాప్ చేయండి మీ జీవస్ బాగా గుర్తుపెట్టుకోండి మీ యొక్క ఇష్టదైవ దేవాలయంలో మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను నెలకొకసారి వెలిగించండి శక్తివంతమైనటువంటి నలభై ఎనిమిది రోజులు పూజ చేసినటువంటి కరంగాలి మాలను ధరించండి ఆరోగ్యంగా ఐశ్వర్యంగా ఉండండి నెగిటివ్ అంతా తొలగిపోతుంది ఇంకనో మీ యొక్క వ్యక్తిగత జాతకం కోసం మీ పేరు మీ డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సప్ చేయండి మా అడ్మైన్స్ మీకు రిప్లై ఇస్తారు విజయం